పరలోకములో మనకు యుగయుగాలు స్థానం ఉందని ముందు చూపు మనకు ఉండాలా? మనకు ఒక ముందు చూపు ఉండేది బిడ్డల గురించి. ఉండిద్దా ఉండదా? ఏ తల్లికైనా ఏ తండ్రికైనా ముందు చూపు ఉండిద్దా లేదమ్మా? పిల్లల గురించి ముందు చూపు ఉండదా? ఉండిద్ది, నిజమే. నాకు ఉండిద్ది ముందు చూపు, నా పిల్లలకి ఇలా ఇలా. మనం అలా అలా అంటే వీళ్ళకి ఏముండిద్ది తెలుసా? వెనక చూపు ఉండిద్ది మన పిల్లలకి. హేబెలు గురించి రాయబడిన ఈ మాటలు చాలా అద్భుతకరంగా ఉన్నాయి. రక్తము మాట్లాడుతుంది అంటే ప్రాణమే మాట్లాడుతుంది, ఆయన స్వరమే మాట్లాడుతుంది. ఎలా అంటే విశ్వాసం ద్వారా దేవునితో. ఓకే, నేను అంటాను ముందు చూపు అనేది విశ్వాస జీవితంలో చాలా మందికి లేదు, కానీ హేబేలుకి ముందు చూపు, హేబేలుకు ముందు చూపు ఉంది. ఆ ముందు చూపు హేబేల్ని గొప్ప త్యాగ త్యాగమూర్తిగా అనొచ్చు, లేకపోతే త్యాగవంతుడుగా చేసింది. అటువంటి ముందు చూపుతో ఉన్న హేబేలు గురించి ప్రభువు మాట్లాడిన ఒక మాట నాలుగో అధ్యాయంలో చదువుకుంటేనే మనకు అర్థమవుతుంది ప్రియులారా. చదువమ్మా. నీవు చేసిన పని ఏమిటి? కయీను అడుగుతున్నాడు. నీ తమ్ముని రక్తము, నీ తమ్ముని యొక్క రక్తము, నీ తమ్ముని రక్తం యొక్క స్వరం నేలలో నుండి నాకు మొర పెట్టుచున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు తన తమ్ముణ్ణి కయీను చంపేశాడు. ఇక్కడ కారణం ఏంటంటే, మనం చూస్తే ఈ నాలుగో అధ్యాయం ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు పదిహేనో వచనం వరకు చదువుకోండి, మూడు నుంచి పదిహేను వరకు. తన గొర్రెల మందలో, తన మేకల మందలో శ్రేష్టమైనవి తొలిచూలు పిల్లలు, ప్రథమమైనది దేవునికి అర్పించడం, వాటిల్లో కూడా క్రొవ్విన దాన్ని. ఆ మాట చదవండి ఎంత బాగుండిద్దో. నాలుగో వచనం నాలుగు నాలుగులో హేబేలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని తెచ్చి యెహోవాకు అర్పించెను.
తన మంద యెహోవా
యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను.
అతని అర్పణలను కయీనును అతని అర్పణలను ఆయన లక్ష్య పెట్టలేదు.
ఆ ఎస్ ఆ
కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో, నీకు కోపమేలా?
ఆ చిన్నబుచ్చుకొనగా ఆ ఆ
ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి?
ఆ ఆ ఆ ఆ
నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచి ఉండును.
ఏంటంటే ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, చాలా మంది జీవితాలు మార్పు చెందట్లా. మరి ఎంతకాలం మార్పు లేకుండా సత్క్రియ అనేది లేదు మీలో.